అందరికీ నమస్కారములు. Welcome to Maanvitha channel. అందరూ Maanvitha ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము మనము. శుక్రవారము మే 2వ తారీఖు 2025వ సంవత్సరం. ఈరోజు వృచ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు ఆశాజనకంగా ఉంటారు. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. ప్రేమ, స్నేహబంధం ఎదుగుతాయి. రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్టను నాశనం చేస్తాయి. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వామ్య వ్యాపారాలు వీటికి దూరంగా ఉండండి. మీకు ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. లేనిచో మీరు జీవితంలో వెనుకబడిపోతారు. ఈరోజు మీ తీరిక లేని షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనకు తాను అప్రధానంగా భావించవచ్చు. దీని వలన మీ జీవిత భాగస్వామి అసంతృప్తిగా ఉండవచ్చు. దీని ప్రభావం సాయంత్రమో రాత్రిపూటో తన ప్రవర్తన ద్వారా చూపించవచ్చు. పరిహారం విషయానికి వచ్చినట్లయితే ఒక ఆనందకరమైన ప్రేమ జీవితం కోసం వీలైనంత వరకు మీరు తెల్లని రంగు వస్త్రములు ధరించినట్లయితే మీకు అంతా శుభమే కలుగును. ధన్యవాదములు.